Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో healthy breakfast recipe, high protein breakfast recipe చేసి చూపిస్తాను. mixed dal dosa ఇది ఎక్సలెంట్గా పనిచేస్తుంది బరువు తగ్గడానికి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి పావు కప్పు దాకా కందిపప్పు తీసుకుంటున్నాను. ఇవన్నీ ఒకే మెజర్మెంట్లో తీసుకుంటున్నానండి, అన్నీ పావు పావు కప్పు తీసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు పావు కప్పు, ఎర్ర కందిపప్పు పావు కప్పు, పెసరపప్పు పావు కప్పు, పావు కప్పు బ్రౌన్ రైస్, పావు కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. బ్రౌన్ రైస్కి బదులుగా మీరు వైట్ రైస్ అయినా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని వాటర్ పోసి రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఆరు గంటల సేపు నానబెట్టి పెట్టుకోవాలి. ఆరు గంటల తర్వాత పప్పులు అనేవి బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిల్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరీ లిక్విడ్గా కాకుండా కొద్దిగా థిక్గా ఉండేలాగా కలుపుకోండి. కావాలంటే మార్నింగ్ టైంలో మనం దోశ పోసుకునే టైంలో వాటర్ పోసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు పిండిని మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకొని మూత పెట్టి ఫెర్మెంట్ చేసుకోవాలి. ఫెర్మెంట్ అయినా చేసుకోవచ్చు, లేదా మీరు ఫెర్మెంట్ చేయకుండా దోశలైనా పోసుకోవచ్చు అండి. ఎలా పోసుకున్నా హెల్త్కి మంచిదేను, ఫెర్మెంట్ చేస్తే ఇంకా మంచిది. మార్నింగ్ అయితే పిండి బాగా పులిసిందండి, బాగా పొంగిపోయింది. కొంచెం తీసేసి చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. మరీ లూజ్గా ఉంటే దోశ అనేది సరిగా రాదు, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం మీద దోశలాగా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద టాపింగ్ కోసం ఉల్లిపాయ తరుగు, క్యారెట్ తరుగు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అనేవి మీరు యాడ్ చేసుకోవచ్చు. బీట్రూట్ తరుము కానీ లేదా సొరకాయ తురుము కానీ ఇలా ఏదైనా మీకు నచ్చితే వేసుకోండి. ఇలాంటి దోశలు ఒకటి రెండు తిన్నా చాలండి, మన పొట్ట అనేది ఫుల్ అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే పొట్ట ఫుల్ అయిపోతుంది. దీని మీద కొద్దిగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టలేకపోయానండి, కొద్దిగా గ్యాప్ వచ్చింది. ప్లీజ్ ఇక్కడ నుంచి నేను వీడియోస్ అనేది రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. mixed dal dosa రెడీ అయిపోయింది. దీన్ని మీరు ఏదైనా చట్నీతో కానీ లేదా పికిల్తో కానీ సర్వ్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.